ఎక్కువ విటమిన్స్ ఉన్న పండ్ల దుంపలు, జామకాయలు, మునగలు, ఇంకా జీవన విధానం రోజు వాళ్ళు పడుతున్న కష్టం చూడండి. పాపం పోషక విలువలున్న వీటిని మాత్రం కొనడానికి ఎవరు ఎక్కువగా ఇష్టపడరు. అదే పోషక విలువలు లేనివి మాత్రం ఎగబడి ఎగబడి కొంటుంటారు. చాలా ఖాళీగా ఉంటున్నారు పాపం. చూద్దాం ఎంతసేపు ఇది బేరం జరుగుతుంది. అతను తెలియకుండా మనం తీస్తున్నాం ఈ వీడియో. చాలామంది వచ్చిన వాళ్ళకి కూడా తెలియదు. చూడండి చాలా ఖాళీ ఎదురు చూస్తున్నారు దూరంగా. ఇంకా మన వైపు కూడా చూస్తున్నాడు మరి ఎందుకో మరి ఎవరో వచ్చారు. జామకాయ కొంటాం. చాలామంది తెలుసు ఉప్పు కారం వేసుకుంటే జామకాయ చాలా రుచిగా ఉంటుంది. ఉప్పు కారం వేసుకుని మరి చాలాసేపు నుంచి చూస్తున్నాను. ఈ బాబాయ్కి అయితే అసలు వ్యాపారం ఏం లేదు, చాలా ఖాళీగా కూర్చున్నాడు. సో చూద్దాం ఏమన్నా ఇంకో కొంతసేపు చూద్దాం వీళ్ళు వ్యాపారం జరుగుతుంది. ఎవరో పెద్ద ఆయన వచ్చారు. ఈ రోజుల్లో ఒక ఇంటిని పోషించడం అంటే చాలా కష్టం. ఇలాంటి ఫ్యామిలీ మ్యాన్స్ చూస్తుంటే తెలుస్తుంది. ఇక్కడ ఏదో మాట్లాడుతున్నా, నాకైతే వినిపించట్లేదు.
పాపం వచ్చిన వాళ్ళకి వెళ్ళిపోతున్న వాళ్ళందరికీ హాయ్ హలో చెప్పుకుంటున్నాను. వెళ్దాం మనం ఒకసారి అయితే బాబాని వాళ్ళని చూద్దాం. ఎవరో వచ్చారు, ఉందాం అనుకునేసరికి కొంచెం దూరం వచ్చింది. చూద్దాం. ఎంతో పెద్ద ఆవిడకి వస్తే మన మీద డౌట్ వచ్చింది, మన కెమెరా వైపే చూస్తుంది. వెళ్దాం ఇప్పుడు బాబాయ్ కొంచెం బాబాయ్ ఏం ఏం పేరు బాబాయ్?
రాంబాబు.
ఇవన్నీ పోషక విలువలు ఎక్కువ ఉంటాయి అంటారు, మా చిన్నప్పుడు చూసాము. ఏంటి ఇవి?
కరపండ్లు ఉంది, కరపండ్లు ఉంది.
కర్రపెండలం దుంపలా? ఇవి జాంకాయలు.
జాగ్రత్తలు.
జాంకాయలు ఏంటి ఉప్పు కారం కూడా వేసేస్తున్నావు చాలామందికి ఇది. పోషక విలువలు బాగుంటాయి ఇవి తేగలు. బాబాయ్ ఎప్పటి నుంచి చేస్తున్నావు బాబాయ్ ఇక్కడ?
నేను పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నావు. బాగుంటుందా వ్యాపారం ఇది? రోజుకి కూలి డబ్బులు వస్తున్నాయా? ఏ తింటే మంచిది అంటారు?
చెప్పాలి కరపండ్లు.
దుంపలు బాగుంటాయా? అయ్యా ఎలా చేస్తారు అయ్యి? కర్మ అంటే మామూలుగా తంపట పెట్టి తంపట పెట్టింది అంటారు కదా, ఎలా చేస్తారు అవి?
కొండలో కొండలో పెట్టండి, కొండలో పెట్టి కొండలో పెట్టి కా- నోట తిరగేసి దాని మీద మంట పెట్టి
కుండలో పెట్టి ఆహా. అంటే ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను, చాలామంది ఇప్పుడు ఇవి ఎక్కువగా తినట్లేదు. ఇందా నుంచి చూస్తున్నాను, నిన్ను గమనిస్తున్నాను, నేను వీడియో తీస్తున్నాను, నువ్వైతే చాలా ఖాళీగా ఉన్నావు. మామూలుగా వేరే వేరే అన్నీ అయితే చాలా ఎక్కువ కొంటున్నారు జనాలు, వీటిని ఎక్కువ కొనట్లేదా? అసలు వీటికి విలువలు చాలా ఎక్కువ ఉంటాయి అంటారు కదా.
చాలా
చిన్నప్పుడు మన తాతలు వాళ్ళందరూ కూడా ఈ తినే ఎక్కువ బతికారు,
ఇప్పుడు ఎవరికైనా తెలియదు వచ్చినప్పుడు కుర్రోళ్ళు కాదు
తినట్లేదు. కానీ తినడం చాలా మంచిది.
చాలా
దేనికి మంచిది కరపెండలం కాల్చి తినడం వల్ల?
కనపడలో బాడీకి మంచిదండి.
బాడీకి చాలా మంచిదా?
తర్వాత జీర్ణశక్తి బాగుంటుంది.
జీర్ణశక్తి. ఇంకా
ఈ పోషకాలు కొంతమంది మన తమిళనాడు కూడా బాగా తినండి, మనకు తక్కువ
ఆహాహా, ఓకే ఓకే. ఒకసారి మా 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 వాళ్ళకి అందరికీ ఒకసారి హాయ్ చెప్పు.
ఇలాంటి గోదావరి
ఏం పేరు నీ పేరు?
రాంబాబు.
రాంబాబు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళని కొంతమంది ఎంకరేజ్ చేయండి. చూడండి చాలా ఉన్నాయి కండపరంలో అంటారు, మన చిన్నప్పుడు ఎక్కువ దొరికేవి, ఇప్పుడు ఇప్పుడు చాలా తక్కువ. Okay friends, bye bye.